Tirumala సాక్షాత్ అపర వైకుంఠం. శ్రీ మహావిష్ణువే స్వయంగా భక్తులను ఉద్ధరించడానికి తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడుగా అవతరించాడు. ఇంతటి మహాపుణ్యక్షేత్రంలో ప్రతి పూజ ప్రత్యేకంగా విభిన్నంగా జరుగుతుంది. ముఖ్యంగా Dhanurmasam అంటే తిరుమలలో ఎంతో పవిత్రమైనది. Dhanurmasam వేళ శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైన పూజలు, నివేదనలు ఉంటాయి. ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ మాసంలో ముఖ్యంగా శ్రీవారికి జరిగే సుప్రభాత సేవ కూడా ఈ కాలంలో నిర్వహించరు. ఈ కాలంలో సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పఠనం జరుగుతుంది. గోదాదేవి రచించిన పాసురాలను పఠిస్తూ స్వామివారికి ప్రత్యేక పూజలు నివేదిస్తారు. దీనికి సంబంధించి Tirumala ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు ఏం చెప్తున్నారో వారి మాటల్లోనే వినండి. ఎంతో ఆధ్యాత్మికత ఉట్టిపడే ఆయన వెర్షన్ వింటే మీకు తిరుమలలో Dhanurmasam ఎంత ప్రత్యేకమైనదో మీకు అర్థమవుతుంది.
Tirumala శ్రీవారాలయంలో Dhanurmasam సందర్భంగా 30 రోజుల పాటు విశేష కైంకర్యాలు నిర్వహించబడతాయి. ఈ Dhanurmasam ఈ నెల 16వ తేదీన మధ్యాహ్నం 1:23 ధనుర్మాస గడియలు ప్రారంభమవుతాయి. స్వామివారికి విశేషంగా తోమాల సేవ నిర్వహించి శ్రీవల్లిపుత్తూరు నుంచి వచ్చిన చిలకని స్వామివారికి సమర్పించడం, అట్లాగే రత్నాల చిలకని స్వామివారికి నిత్యకట్ల అలంకారంలో ఉంచడం జరుగుతుంది. Dhanurmasam సందర్భంగా విశేష ఆరాధనలో భాగంగా ఆ రోజు బిల్వపత్రాలతోటి సహస్రనామార్చన నిర్వహించి విశేష నైవేద్యాల్లో భాగంగా అన్నప్రసాదాలు, కట్టుపొంగలి, సుండలు, బెల్లం దోశ ఇత్యాది ప్రత్యేకమైన ప్రసాదాలు కూడా ఈ ధనుర్మాస సందర్భంగా స్వామివారికి ఆరగింపు చేయబడతాయి. అనంతరం విశేష సాత్మలతోటి ధనుర్మాస కైంకర్యాలు 16వ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. ఆ రోజు రాత్రి కృష్ణస్వామి వారికి ఏకాంత సేవ నిర్వహించబడుతుంది. ప్రతిరోజు స్వామివారి యొక్క కౌతుకబేరమైన భోగ శ్రీనివాసమూర్తికి ఏకాంత సేవ నిర్వహించడం జరుగుతుంది. ఈ Dhanurmasam ప్రారంభమై Dhanurmasam 30 రోజుల పాటు రాత్రి ఏకాంత సేవలో శ్రీ కృష్ణస్వామి వారికి ఏకాంతంగా తిరుమంజనాన్ని నిర్వహించి వారికి ఏకాంత సేవ నిర్వహించబడుతుంది. మరుసటి రోజు ఉదయం కూడా యథావిధిగా కైంకర్యాలు ధనుర్మాస కైంకర్యాలతో ప్రారంభమవుతాయి. సుప్రభాత పఠనం స్థానంలో ఈ ధనుర్మాస విశేష తిరుపల్లి ఎలిచి పాసురాలతోటి విశేష ఆరాధన జరుగుతుంది. ఈ విశేష ఆరాధనలో భాగంగా 17వ తేదీ నుంచి సుప్రభాత సేవకు బదులుగా తిరుపల్లి ఎలిచి పాసురాలతోటి స్వామివారికి పూజలు ప్రారంభమవుతాయి. ఈ తిరుపల్లి ఎలిచి పాసురాలు పఠిస్తూ ఉండగా ఏకాంత సేవలోనున్న శ్రీ కృష్ణ స్వామివారిని మేల్కొల్పి దేవస్థానంలో ప్రతిష్ఠించి ధనుర్మాస విశేష కైంకర్యాల్లో భాగంగా స్వామివారికి తోమాల సేవ నిర్వహించి శ్రీవల్లిపుత్తూరు నుంచి వచ్చిన చిలకని స్వామివారికి అలంకరించి బిల్వపత్రాలతోటి సహస్రనామార్చనతోటి ప్రతిరోజు ఉదయం తిరుపల్లి ఎలిచి తిరుప్పావై పాసురాలతోటి ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి.